నేను మీ ANJALI DAS KOTAPATI. So మన నాగేశ్వరరావు గారు చూడొచ్చు, జాతీయ జెండాను పట్టుకున్నారు. సో రైతు మన దేశానికి చాలా ముఖ్యం. సో సార్ ఒక ఆర్ట్ టీచర్, అలాగే ఒక రైతు, అలాగే ఎంతోమంది విద్యార్థులని టీటీసీ ట్రైనింగ్ ద్వారా వారి జీవితంలో నిలబడేలా చేసినటువంటి ఒక వ్యక్తి. సో చిత్రకళ అనే మ్యాగజైన్లో సార్ రైటప్స్ కూడా ఉంటాయి. సో సార్కి లాట్ ఆఫ్ టాలెంట్స్ అన్నమాట. సో సార్ ఈ మధ్య ఈ నిన్ననే నిర్వహించినటువంటి నవంబర్ రెండో తారీఖు నిర్వహించినటువంటి ఆర్ట్ గిల్డ్ అసోసియేషన్ అవార్డు ఒక అవార్డు వరించడం జరిగింది. సో వరప్రసాద్ గారి అవార్డుని సార్కి ఇవ్వడం జరిగింది. సో గ్రేట్ ఆర్టిస్ట్కి గ్రేట్ గొప్ప సత్కారం, గొప్ప కళాకారుడు, గొప్ప రైతు, అలాగే గొప్ప టీచర్, ఆయనకి సత్కారం జరగడం అనేది చాలా మంచి విషయం. మనం ఇప్పుడు చూడొచ్చు. సో ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ నిర్వహించినటువంటి కళా ప్రదర్శనలో సార్ వేసినటువంటి పెయింటింగ్ మనం చిన్నప్పుడు చూస్తూ ఉంటాం. మన అమ్మలు, అమ్మమ్మలు, తాతమ్మలు అందరూ కలిసి మన కట్ల తద్ది రాగానే పక్క కూర్చోపెట్టి గోరింటాకు పెడతారు రాత్రిపూట. పొద్దున్నే వాటికి క్లాత్, చిన్నపిల్లలు అయితే క్లాతులు చుట్టేసి పెడతారు, ఎక్కడంతా పూసేసుకుంటారు అనేసి. అమ్మ చక్కగా అలా గోరింటాకు కత్తి పెడుతుంటే పెళ్ళి పెళ్ళి కాని వాళ్ళకి, పెళ్ళైన వాళ్ళకి ఎంత బాగుంటుందో కదండి. ఇప్పుడు ఏదో కోన్స్ వచ్చేసి లైన్లు అట్లా ఇలా అలా ఈ చేతి దాకా పెట్టుకుంటున్నారు, కానీ ఆ చేతికి మధ్యలో చుక్క పెట్టి అక్కడక్కడ గొడుగుల్లాగా ఆ వేళ్ళకి పెడితే ఎంత ముచ్చటగా ఎంత బాగుంటుందో కదా. ఆ వాసన కూడా చాలా ఇష్టం నాకు. సో ఇది ఇప్పుడు గోరింటాకంటే హెయిర్కి పెట్టుకోవడానికి ఇలాగ వాడుతున్నారు. సో సో ఆ ట్రెడిషన్ని మళ్ళీ మనకి చూపించాలి, మన పిల్లలకి చూపించాలనే ఉద్దేశంతో సార్ వేసిన పెయింటింగ్ అద్భుతం. సో మనం చూడొచ్చు, సార్కి వచ్చి శ్రీ కె నాగేశ్వరరావు గారికి ఆర్ట్ అసోసియేషన్ గిల్డ్ పురస్కార గ్రహీతలు లిస్టులో సార్ కూడా ఉన్నారు. సో సార్కి అవార్డు ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. మన బుద్ధప్రసాద్ గారు, బిఏ రెడ్డి గారు, సుభాష్ బాబు గారు, అలాగే విల్సన్ గారు, ఎంత చాలామంది ఉన్నారు ఇక్కడ. సో రెండు అవార్డ్స్, ఒకటేమో పార్టిసిపేట్ చేసినందుకు, ఇంకోటికి పురస్కారానికి. Great sir. ఇక్కడ చూడండి, శ్రీనివాస్ బా ద్వారపూడి గారు, అలాగే సుంకార్ చలపతిరావు గారితో కలిసి మన నాగేశ్వరరావు గారు ఇదండి. సో తేజస్విని గారికి సార్ ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆయన పెయింటింగ్ గురించి. సో ఇదండి సార్ యొక్క రివ్యూ. సో సార్ ఏం మాట్లాడు, సార్కి ఒక చిన్న వీడియో ఉంది అవార్డు ప్రధానోత్సవం అప్పుడు, ఆ వీడియోని కూడా చూద్దాం రండి.
నాగేశ్వరరావు గారు. తర్వాత డిఎస్కేవి శాస్త్రి గారు, మచిలీపట్నం. శాస్త్రి గారు ఉన్నారు ఇక్కడ? మచిలీపట్నం శాస్త్రి గారు.
సార్ రెడీ అండి.